రీసెంట్గా లండన్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత క్లోజ్ అయినటువంటి వ్యక్తి, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఏకంగా జగన్మోహన్ రెడ్డికి ప్రమాదం ఉంది, ఆయన మనందరం కాపాడుకోవాలి, ఎవరు ఏం చేస్తారు జగన్ని అనేది నమ్మలేము, ప్రమాదం అనేది పొంచుంది, మన వాళ్ళలోనే కొందరు చాలా దారుణమైన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళనే మనం నమ్మలేము, ఎవడు మనవాడో ఎవడు బయటవాడో మనం చెప్పలేని పరిస్థితికి వచ్చేసాము అనేటువంటి వ్యాఖ్యలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేయడం ఏదైతే ఉందో అది వైసీపీ శ్రేణుల్లో, వైసీపీ అభిమానుల్లో, వైసీపీ నాయకుల్లో, ఎందుకంటే తెలుగుదేశం అనండి, చంద్రబాబు అనండి, పవన్ కళ్యాణ్, మోడీ, రాహుల్ గాంధీ ఎవరైనా సరే మీకు కోర్ స్థాయి వరకు కూడా మీకు అభిమానులు ఉంటారు. పైగా పొన్నవోలు వీడియోల్ని తెలుగుదేశం మీడియా కూడా బాగా స్ప్రెడ్ చేసింది, వైసీపీ మీడియా స్ప్రెడ్ చేసింది. మరి ఆయన ఎందుకు అట్లా వ్యాఖ్యానించారు అనేది వైసీపీని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని చాలా ఎక్కువగా అభిమానించే వాళ్ళు కంగారు పడుతున్నటువంటి అంశం, సహజం అది. ఇదే వీడియో వేరే చంద్రబాబు తాలూకా వ్యక్తి ఎవరన్నా మాట్లాడినా కూడా కంగారు పడతారు మరి ఆ శ్రేణులు. అట్లాగే ఇప్పుడు వైసీపీ శ్రేణులు చాలా తీవ్రంగా కంగారు పడుతున్నారు. ఏం జరగబోతుంది, ఎందువల్ల పొన్నవోలు లాంటి వ్యక్తి, ఎందుకంటే మీకు ఆల్రెడీ మాజీ మంత్రిగా ఉండి దిగిపోయి కాస్త మెతక స్వభావం ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఏ ఆళ్ళనాని లాంటి వాళ్ళు అట్లా మాట్లాడారు అంటే ఓకే, ఆళ్ళనాని కాస్త soft person and humble person, so ఆయన అట్లా మాట్లాడాడులే, కొంచెం ఏదో ఎలక్షన్ రిజల్ట్ నుంచి భయపడుతున్నాడులే అనుకోవచ్చు. అసలు ఈయన పార్టీకి సంబంధం లేదు, ఆయన మంత్రి కాదు, మాజీ మంత్రి కాదు, పార్టీకి అసలు జగన్ జగన్ మీద ఆయనకు అభిమానం, సరే ఆ అభిమానం ముసుగులో ఆయనకు పదవి కట్టబెట్టారు, which is completely wrong, అది వేరే డిబేట్. సో అట్లాంటి వ్యక్తి, పైగా అత్యంత తెలివి గల వ్యక్తి, మీకు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును మూడు చెలవులు నీళ్లు తాగించినంత పని చేసినటువంటి వ్యక్తి అయిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి అట్లా మాట్లాడడం ఏంటి? ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అన్నారంటే అది వేరు, పార్టీ యొక్క బాగోగుల కోసం అన్నారనో ఇంకొకటి అనుకోవచ్చు. కానీ ఇది మీటింగ్ కూడా కాదు, ఒక చిన్న చిన్న కలయిక, ఒక ప పది మంది కూడా లేరు అక్కడ, ఒక ఆరు ఏడుగురు ఉన్నారేమో. సో ఆరేడుగురు ఉన్న కలయిక జరిగిన చోట పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి మోస్ట్ తెలివిగల వ్యక్తి ఆ మాట ఎందుకు అన్నాడు అనేటువంటి గుబులు, భయం ఈరోజు వైసీపీ పార్టీ శ్రేణుల్లో చాలా తీవ్రంగా పట్టుకున్నాయి. సో దీని గురించి ఏంటి, మరి ఎట్లా డీల్ చేయాలి ఇది అనేటువంటి ఒక బెంగ, ఒక భయం అనేవి వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో అందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని ప్రెషరైజ్ చేస్తున్నారు. ఏమని, పొన్నవోలు అట్లా ఎందుకు అన్నారు, అది నిజమే, నిజానిజాలు ఏంటనేది మాకు తెలియాలి, జగన్కు ప్రమాదం పొంచి ఉందంటే ఆయన ఏ ఉద్దేశంలో అంటున్నారు, ఏ ఏ నక్సలైట్ యాక్టివిటీసా, పార్టీలోనే ఎవరన్నా వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారా, కోవర్ట్లు దారుణంగా ఉన్నారు అంటున్నారు వైసీపీలో. ఏ పార్టీలోనే ఉంటారు కోవర్ట్లు, చంద్రబాబు పార్టీలో కూడా ఉంటారు, మోడీ మోడీ పక్కనే కోవర్ట్లు ఉన్నారన్న మాటలు కూడా వినిపిస్తుంటాయి. కానీ పక్కనే ఉన్న సజ్జల లాంటి వాళ్ళు ఇలాంటివి బయట పెట్టాలి అనేటువంటి డిమాండ్ అయితే చాలా స్ట్రాంగ్ గా వినిపిస్తుంది వైసీపీ యొక్క అభిమానుల నుంచి. సో నా రిక్వెస్ట్ వైసీపీ అభిమానుల తరఫున చెప్తున్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, కానీ ఇప్పుడు ఇదే ప్లేస్ చంద్రబాబు ఉన్న ఆయన అభిమానులకి రిక్వెస్ట్ చేస్తా. జగన్ అభిమానులకి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో మీరు వీలైనంత ఎక్కువగా సజ్జల రామకృష్ణారెడ్డి లెవెల్లో వెళ్ళేలాగా షేర్ చేయండి. డైరెక్ట్గా ఆయనకి పంపడం కాదు, మీకు తెలిసిన వాళ్ళకి పంపితే వాళ్ళు వాళ్ళు అట్లా ఆయన పర్ఫెక్ట్గా ఆయన వరకు వెళ్తుంది. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని చాలా మంది రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, పొన్నవోలు అట్లా ఎందుకు మాట్లాడారు అనే విషయాన్ని దయచేసి మీరు ఏదైనా ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ చేసి బయట పెడితే మా జగన్కి ఏ ప్రమాదం పొంచి ఉంది అనే భయంతో మేము ఉన్నాము అంటూ వైసీపీ అభిమానులు అంటున్నారు. సో వాళ్ళ తరఫున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వీలైనంత ఎక్కువగా ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్ ఫ్యామిలీ గ్రూపుల్లో, ఫేస్బుక్లో ఈ గ్రూప్లో ఇట్లా షేర్ చేశారనుకోండి, నెమ్మది నెమ్మదిగా ఆయనకి చేరుతుంది, ఆయన చూస్తారు. సో వైసీపీ అభిమానులు కంగారు పడుతున్నారు జగన్ అభిమానులని, ఆయన ఏదో ఒకటి చేస్తారు. ఆయనే కాబట్టి పెద్ద దిక్కు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, ఆయన ఫ్యామిలీ. సో మిస్ అవ్వకుండా ఈ వీడియో షేర్ చేయండి.